దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదా కల్పించాలని కోరుతూ దళిత సంఘటిత శక్తి ఆధ్వర్యంలో దళిత నాయకులు సోమవారం కైకలూరులో విజ్ఞాపన ర్యాలీ నిర్వహించారు. kaikaluru వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుంచి బైక్ ర్యాలీగా వెళ్లి తాలూకా సెంటర్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పామర్రు కత్తిపూడి జాతీయ రహదారిపై కొద్దిసేపు మానవహారంగా ఏర్పడి షెడ్యూల్డ్ కులాల్లో ఉన్న అన్ని కులాలకు ఎస్సీ హోదా కల్పించాలని డిమాండ్ చేశారు. మతం బట్టి కాకుండా కులం బట్టి రిజర్వేషన్లు కల్పించాలని అన్నారు. దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదా కల్పించేందుకు అడ్డుగా ఉన్న 1950వ సంవత్సరంలో ఇచ్చిన రాష్ట్రపతి ఉత్తర్వులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీ రిజర్వేషన్లు దళితులకు రాజ్యాంగబద్ధ హక్కు అని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళిత ప్రజల మనోభావాలను, సామాజిక ఆర్థిక స్థితిగతులను పరిగణలోకి తీసుకుని ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని దళిత నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘటిత శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు కురేళ్ల కిషోర్, కలిదిండి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman Dasari Abraham Lincoln, Dasi Yesubabu, MPTC Sadhu Kondaiah, న్యాయవాదులు బందిల లక్ష్మణరావు, సరిపల్లి రత్నరాజు, కురేళ్ల భాస్కరరావు, ఎల్ఐసి ఆనంద్, అంబేద్కర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఎల్ఎస్ భాస్కరరావు, పానెం కిరణ్, మత్తే రవి, వరిగంజి ఏసురత్నం, వేమూరి కిరణ్, వినోదరావు, అర్జ రాజు, ఓగిరాల శ్రీకాంత్, సూరి, కేడిఆర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ క్రైస్తవులు అణగదొక్కుతున్నారంటే కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగ హక్కులు కాడ మన క్రైస్తవులకి చెందకుండా, ఎందుకంటే క్రైస్తవులు అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించి వాళ్ళ మతాన్ని అంటగట్టుకెళ్ళారని చెప్పేసి అదే మతంతో ఇక్కడున్న పాలకులందరూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ క్రైస్తవుల్ని అలాగే బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చిన ఈ క్రైస్తవ మతం తప్ప హిందూ ఇక్కడ భారతదేశంలో పుట్టలేదని మతాన్ని అదే పద్ధతిలో చూస్తూ క్రైస్తవులందరినీ మతం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అయితే మతం మారినంత మాత్రాన కులం మారదు. కులం ఎప్పుడు ఎస్సీలుగానే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఉన్న మెజారిటీ పీపుల్స్గా ఉన్న క్రైస్తవులందరినీ ఎస్సీలో చేరితే ఇక్కడ రిజర్వేషన్లు పెరుగుతాయి, మన ఎమ్మెల్యేలు పెరుగుతారు, మన ఇక్కడికి వస్తున్న స్థానిక సర్పంచులు పెరుగుతారు, జిల్లా పరిషత్లు పెరుగుతారు. ఇక్కడ మన కులాన్ని మనం షెడ్యూల్ కులం కింద ఆపేసి బీసీ కింద పెడుతున్నారు. కారణం మనం ఓటు వేసుకునేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ క్యాస్ట్ అని పెట్టకుండా బీసీసీ అని పెట్టి దాన్ని కులపాతిక మీద ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్లో కూడా మనం చాలా నష్టపోతున్నాం. ఇక్కడ రాజకీయంగా నష్టపోతున్నాం. షెడ్యూల్ కులాలు తక్కువ ఉన్నాయి, ఇక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు కావటం వల్ల ఇక్కడ ఎమ్మెల్యేలకి ఎస్సీ రాదు, లేకపోతే క్రిస్టియన్ మా కింద వస్తారు కాబట్టి ఇలా అర్హులు కాదని చెప్పేసి బీసీసీ కింద చేస్తున్నారు. కాబట్టి రాజ్యాంగం ఇచ్చిన, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ప్రకారం ఎస్సీగా ఉన్న క్రిస్టియన్ మాలని క్రైస్తవ మాల తీసేసి ఎస్సీ మాలగా, హిందూ మాల, క్రిస్టియన్ మాలగా చేసి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాల్సింది. మేము ఇక్కడున్న అన్ని కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, రెడ్డి కులం, ఆది ఆంధ్ర, మాదిగలు అందరూ కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఇంకా ఎక్కువ ముందు తీసుకెళ్తామని ఈ kaikaluru లో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మన ఇక్కడున్న సభ్యులందరినీ అభినందిస్తూ మరొక ఇలాంటి కార్యక్రమాలకు త్వరలో ఇంకా ఎక్కువ చేసి ఇంకా ఈ జనం కాదు ఇంకా మనం ఒక వేలగా వందలుగా వేలగా వచ్చి ఈ కార్యక్రమం ముందు చేసి ప్రతి విలేజ్లోకి వెళ్ళి క్రైస్తవుల్ని మనం మేలుకొలిపి ఈ కార్యక్రమాన్ని ఇంకా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క మా యొక్క ర్యాలీ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి ప్రజలు, క్రైస్తవ మతాన్ని స్వీకరించే ప్రజలకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్తో ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ అనేది షెడ్యూల్డ్ కులాలకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కు. రాజ్యాంగంలో అంటరానితనం, అస్పృశ్యత, వివక్ష ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించాలని మహనీయులు, మా దళిత కులాల దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు క్లియర్గా రాశారు. అయితే 1950లో రాష్ట్రపతి ఒక సర్క్యులర్ జారీ చేశారు, మొత్తం ఒక గెజిట్ జారీ చేశారు. ఏమనంటే, హిందూ మతం స్వీకరించిన వాళ్ళకి మాత్రమే ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్తింపచేయాలని చెప్పేసి ఒక గెజిట్ జారీ చేస్తే, అది ఒక ఆర్డినెన్స్ జారీ చేస్తే అది 10 నెలల తర్వాత గెజిట్గా రూపాంతరం చెందింది. వాస్తవానికి అప్పట్లో ఆ ఆర్డినెన్స్ కాలపరిమితి ఎంతంటే 6 నెలలు, కానీ ఇది 10 నెలల తర్వాత చేశారు. ఎక్కడా కూడా రాజ్యాంగంలో మతానికి ఇమ్మని చెప్పలే. కానీ ఇక్కడ అనూహ్యంగా ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ యొక్క రాష్ట్రపతి గారి గౌరవ రాష్ట్రపతి గారి ఆర్డినెన్స్లో మతం స్వీకరణ అంటే హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఎస్సీ రిజర్వేషన్ ఇమ్మని చెప్పేసి అప్పట్లో ఈ యొక్క ఉత్తర్వులు జారీ చేశారు. ఇది మా దళిత క్రైస్తవులకి, అంటే దళితుల కులాల్లో ఉన్నటువంటి క్రైస్తవ మతం స్వీకరించిన వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా మారింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.